Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 1. గత సంవత్సరాలు. పార్ట్ 1. ఈ మధ్యే ఉత్సాహవంతుడైన ఓ యువ జర్నలిస్ట్ కలిసి, డాక్టర్ కురియన్, ఆఖరిగా ఓ ప్రశ్న, మీ భవిష్యత్ ప్రణాళికలు ఏంటి అని ప్రశ్నించాడు. పత్రికా విలేకరులు సాధారణంగా అడిగే ఇలాంటి ప్రశ్నలకి నేను ముసిముసిగా నవ్వుకున్నట్టు గుర్తుంది. ఓ వ్యక్తి జీవితంలోకి అవసానకాలం సమీపిస్తున్న కొద్దీ భవిష్యత్తుని ఆరంభించటం అనేది కొద్దిగా అర్థం లేనిది. మాలాంటి వారికి ప్రతి కొత్త రోజు బోనస్ లాంటిదే. నా వయసు వాళ్ళకి నిజంగా భవిష్యత్తు ఉండటానికి అవకాశం లేదు, ఉన్నదంతా గతమే అని జర్నలిస్టుకి వివరించాను. ఈ సమాధానం సరైందేనని 83 ఏళ్ళు ఉన్న నాకు ఇప్పటికీ అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే కొద్దిమంది అదృష్టవంతుల్లో నేను ఒకణ్ణని గ్రహించాను. ఎందుకంటే చాలా బిజీగా రకరకాల ప్రణాళికలతో ప్రయోజనాత్మకంగా జీవించాను. దాంతో 8 దశాబ్దాల కాలం ఇట్టే గడిచిపోయినట్టు అనిపిస్తుంది. మొత్తం మీద నా లక్ష్యం నెరవేరినందుకు కొద్దిగా గర్వంగానే భావిస్తాను. నా పదవీ విరమణకు సమయం దగ్గర పడింది. నేను నిర్వహించిన పదవీ బాధ్యతలు సమర్థులైన మరొకరి చేతుల్లో పెట్టాలి. ఈ అధికార బాధ్యతలు యువకులైన సమర్థులైన వారసులకి అందించటంలో గర్వాన్ని, ఆనందాన్ని పొందుతున్నాను. చాలా సంవత్సరాలుగా విభిన్నమైన పదవులను నిర్వహించడం అదృష్టంగా భావిస్తాను. కైరా జిల్లా సహకార పాల ఉత్పత్తిదారుల సంఘానికి, ఇదే ఇప్పుడు AMUL ప్రసిద్ధి చెందింది, 1950 ఏప్రిల్ నుంచి 1973 జూలై వరకు ముందు మేనేజర్గా, తర్వాత జనరల్ మేనేజర్గా ఉన్నాను. 1973 అక్టోబర్ నుంచి 1983 అక్టోబర్లో పదవీ విరమణ వయస్సు వచ్చే వరకు గుజరాత్ సహకార పాల మార్కెటింగ్ సమాఖ్యకి మొదటి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. ఆ తర్వాత నుంచి చైర్మన్గా ఎన్నికై ఈ సమాఖ్యలో కొనసాగాను. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డుకి చైర్మన్గా 1965 నుంచి 1998 వరకు 33 సంవత్సరాలు పనిచేశాను. మంత్రులతోనూ ఉన్నతాధికారులతోనూ తరచూ కత్తులు దూస్తానన్న పేరు ప్రఖ్యాతులున్నా కూడా ఈ 3 దశాబ్దాల్లో చాలా భిన్నమైన ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా నన్నే కొనసాగించడానికి అనుమతించాయి. ఈ జ్ఞాపకాలు రాస్తున్న సమయంలో కూడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ మేనేజ్మెంట్కి, గుజరాత్ సహకార పాల మార్కెటింగ్ సమాఖ్యకి, National Cooperative Dairy Federation of ఇండియాకి చైర్మన్ గానే ఉన్నాను. భారతదేశంలోని పాల రైతుల, గ్రామీణ ప్రజల ప్రయోజనాల కోసం సేవ చేయటాన్ని కొనసాగించడం కోసం ఈ పదవులు నాకు అవకాశం ఇచ్చాయి. నా అభిరుచి మేరకు అమర్చుకున్న ఆఫీసులో నాకు ఇష్టమైన కుర్చీలో కూర్చుని పెద్ద గాజు కిటికీల గుండా 60 ఎకరాల్లో తీర్చిదిద్దినట్టుండే ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ మేనేజ్మెంట్ క్యాంపస్ని చూస్తూ ఉంటాను. అదంతా ఎత్తుపల్లాల్లో పచ్చగడ్డితో, చెట్లతో, మొక్కలతో నిండి ఉంటుంది. అక్కడ విద్యార్థులు మాట్లాడుకుంటూ వెళ్ళటం, మాస్టర్లు పాఠాలు చెప్పడానికి నడిచి వెళ్తూ ఉండటం నేను చూస్తూ ఉంటాను.
National dairy development board complex కూడా 40 ఎకరాల్లో చూడముచ్చటగా అక్కడికి కూతవేటు దూరంలోనే ఉంటుంది. ఈ కాంప్లెక్స్కి కొద్ది దూరంలోనే అద్భుతమైన AMUL ఆవరణ, దీనికి దగ్గరలోనే గుజరాత్ సహకార పాల మార్కెటింగ్ సమాఖ్య ఉన్నాయి. ముంబై ఢిల్లీ నేషనల్ హైవే పక్కన బరోడా నుంచి 40 కిలోమీటర్ల దూరంలో అంతగా కనిపించని ఓ మలుపు దగ్గర నీలం తెలుపు రంగు బోర్డు మీద ఆనంద్ వెళ్ళటానికి మార్గాన్ని సూచిస్తూ ఓ బాణం గుర్తు ఉంటుంది. ఆ బోర్డు మీద భారతదేశ పాల రాజధాని అని కూడా ఉంటుంది. అటు వెళ్తే AMUL, national dairy development board, Gujarat సహకార పాల మార్కెటింగ్ సమాఖ్య, ఇండియన్ రూరల్ మేనేజ్మెంట్ ఆఫీసులు కనిపిస్తాయి. ఇవి DAIRY రైతులకి తమ సేవల ద్వారా, ప్రాతినిధ్యం ద్వారా ఈ చిన్న పట్టణాన్ని గొప్ప గుర్తింపునిస్తాయి. ఈ సంస్థలు గుజరాత్ పాల ఉత్పత్తిదారులకే గాక భారతదేశం మొత్తానికే ఆనంద్ గర్వకారణం అనేట్టు చేశాయి. కానీ పూర్వం ఇలా లేదు. 50 ఏళ్ల క్రితం మన గ్రామీణ భారతంలోని వేలాది గ్రామాల్లాగానే ఇది కూడా దుమ్ము ధూళితో చైతన్యం లేని ఓ చిన్న పట్టణం. గుజరాత్లోని ఇలాంటి చిన్న పట్టణంలోకి నన్ను తీసుకొచ్చి నా జీవితం ఇక్కడ పెనవేసుకుని పోవటానికి కారణం విధి విలాసమని నేను తరచూ చెబుతూ ఉంటాను. నేను కేరళలోని కాలికట్లో 1921 నవంబర్ 26న పుట్టాను. నలుగురు పిల్లల్లో నేను మూడోవాణ్ణి. నాకు వర్గీస్ అని మా మామయ్య రావు సాహెబ్ పీకే వర్గీస్ పేరు పెట్టారు. ఆయన సొంత ఊరు ఎర్నాకుళంలో ప్రజలకి గుర్తించదగ్గ సేవలు చేశారు. మా నాన్న పేరు పుతెన్ పరక్కల్ కురియన్. ఈయన బ్రిటిష్ వారి కాలంలో కొచ్చిన్లో సివిల్ సర్జన్గా చేశారు. మా అమ్మ బాగా చదువుకుంది, నైపుణ్యం గలది. ఆమె పియానో అద్భుతంగా వాయించేది. వాస్తవానికి బ్రిటిష్ వారి విద్యా విధానం వల్ల మా సిరియన్ క్రిస్టియన్స్లో చాలా మంది బాగా చదువుకున్నారు. నాకు 14 ఏళ్లు పూర్తయ్యేసరికల్లా సైన్స్ సబ్జెక్ట్ చదవటానికి చెన్నైలోని లయోలా కాలేజ్లో చేరాను. నా క్లాసులో అందరికంటే నేనే చిన్నవాణ్ణి, కానీ చదువుల్లో ముందుండేవాణ్ణి. నేను 1940లో కాలేజ్ చదువు పూర్తి చేశాను. అప్పుడు నేను ఇంజనీరింగ్ కాలేజ్లో చేరటానికి ఇంకా చిన్నవాణ్ణి అవటం వల్ల ఈలోగా లయోలా కాలేజ్లోనే ఫిజిక్స్ BSc చదివాను. తర్వాత దక్షిణ భారతదేశంలోనే ఒకే ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ అయిన మద్రాసులోని గిండి ఇంజనీరింగ్ కాలేజ్లో చేరాను. నేను కాలేజ్లో చేరినప్పుడు బాగా కుర్రాణ్ణి. అయినా కాస్త అటూ ఇటుగా నా వ్యవహారాలు నేనే చక్కపెట్టుకునేవాణ్ణి. నా అంతట నేనే అన్నీ నేర్చుకుని జీవితంలో చిన్న వయసులోనే స్వతంత్రుణ్ణయ్యాను. నేను చదువుకున్న 2 కాలేజీల్లోనూ ఆనందంగానే గడిపాను. ఒక్క చదువులోనే కాకుండా ఆటల్లో కూడా హుషారుగా పాల్గొనేవాణ్ణి. మా నాన్న చిన్నప్పుడు అథ్లెటిక్స్లో బాగా పేరు తెచ్చుకున్నాడు. ఆయనకు 100 గజాల పరుగువీరుడు కురియన్ అనే పేరు వచ్చింది. ఆట పట్ల ఆయనకున్న అభిమానాన్నే నాకు అందించాడు. నేను చదువుల్లో అద్భుతంగా రాణిస్తూనే టెన్నిస్, బ్యాడ్మింటన్, క్రికెట్, బాక్సింగ్లో కాలేజ్ తరపున ప్రాతినిధ్యం వహించాను. కాలేజ్లో బాక్సింగ్ చాలా క్లిష్టమైన వ్యవహారం. దాని మీద ఎక్కువ సమయం పెట్టాల్సి ఉంటుంది. మేం కోచ్ ద్వారా కఠినమైన శిక్షణ పొందేవాళ్లం. అప్పుడప్పుడు తెగటాలు, గాయాలు, కళ్ళు నలబడిపోవటం, వాచిన పెదాలు, తిండి తినలేకపోవటం జరుగుతూ ఉండేవి.
నేను యూనివర్సిటీ ట్రైనింగ్ కార్ప్స్లో కూడా చేరాను. నేను దీనిలో ఉన్నప్పుడు మద్రాస్ 5వ బెటాలియన్లో ముఖ్యమైన కెడెట్గా ఎన్నికైనందుకు తలుచుకుంటే ఇప్పటికీ గర్వంగా ఉంటుంది. అప్పుడు మా అధికార కెప్టెన్ కెఎస్ తిమ్మయ్య. ఈయన తర్వాత ఆర్మీలో జనరల్ అయ్యారు. నా కాలేజ్ రోజులు ఊహాతీతంగా వేగంగా గడిచిపోయాయి. నేను యూనివర్సిటీ ట్రైనింగ్ కార్ప్స్లో శిక్షణ పొందినప్పుడు అక్కడి క్రమశిక్షణ, నిర్దిష్టత పట్ల ఆసక్తి కలిగి ఆర్మీలో చేరదామని కొన్నాళ్లు ఊగిసలాడాను. దురదృష్టవశాత్తు అప్పుడే మా నాన్న అకాల మరణం చెందారు. అప్పుడు నా వయసు 22 ఏళ్లు. చాలా చిన్నదైన మా సిరియన్ క్రిస్టియన్స్ కూటమిలో కుటుంబ బంధాలు చాలా బలంగా ఉండేవి. దాంతో తండ్రి లేని బిడ్డనని నాకు ఏ కష్టం కలగనివ్వలేదు. మా నాన్న పోయిన విషయం తెలియగానే మా పెద్ద మావయ్య చెరియన్ ముత్తై వచ్చి మా అమ్మతో సహా మా అందరినీ వాళ్ల ఊరు త్రిశూర్ తీసుకెళ్లాడు. ఆయనది చాలా పెద్ద ఇల్లు. చెరియన్ ముత్తై కొచ్చిన్ రాష్ట్రానికి డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్గా ఉండేవాడు. మా కూటమిలో ఆయన్ని ప్రేమగా ముత్తై మాస్టర్ అని పిలుస్తారు. ఈయన బాగా వయస్సుడిగినవాడు. ఈయనే మా కుటుంబానికి మగదిక్కు. జాన్ ముత్తైకి ఈయన అన్నయ్య. ముత్తై మాస్టర్ పెళ్లి చేసుకోలేదు. కుటుంబాన్నంతా ఆయనే చూసుకునేవాడు. ఆయన తన తమ్ముళ్ళని చెల్లెళ్ళని చదువు కోసం ఇంగ్లాండ్ పంపించాడు. 100 ఎకరాల స్థలంలో చాలా విశాలమైన పెద్ద ఇల్లు ఆయనది. అక్కడ మంచి వంటవాళ్లతో పాటు boat club, gymnasium, golf course కూడా ఉండేవి. మా నాన్న చనిపోకముందు కూడా వేసవి సెలవుల్లో ముత్తై మాస్టార్తోనే గడపటం నాకు బాగా గుర్తు. చిన్నప్పటి ఆ రోజులు ఎంత మరుపురానివో. మా పెద్ద కుటుంబంలో అందరి మధ్య సన్నిహిత సంబంధాలు ఉండటంతో చిన్నప్పటి అద్భుతమైన జ్ఞాపకాలు ఆనందంగా ఉండేవి. నా ఇంజనీరింగ్ చదువు పూర్తయింది. మా అమ్మ నేను ఆర్మీలో చేరతానేమోనని నెమ్మదిగా నా మనసు మళ్లించే ప్రయత్నం చేసింది. Tata iron and steel company టిస్కోలో నా అదృష్టాన్ని పరీక్షించుకునే విధంగా మా అమ్మ తెలివిగా నాకు హితబోధ చేసింది. చివరికి నేను మెత్తబడ్డాను. తర్వాత టిస్కోలో గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్గా సెలెక్ట్ అయ్యాను. ఆ రోజుల్లో ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే కంపెనీ 10 మంది ఏ క్లాస్ వాళ్ళని మాత్రమే తీసుకుంటుంది. తర్వాత నేను ప్రత్యేకమైన సమస్యని ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పట్లో సర్ జహంగీర్ జే గంధీ టిస్కోకి మేనేజింగ్ డైరెక్టర్గా ఉండేవారు. ఆయన జంషెడ్పూర్కి మకుటం లేని మహారాజు. ఆయన నిన్ను చూసి నవ్వాడో ఇంక నువ్వు జీవితంలో పైకొచ్చినట్టే. ఆయన కనుబొమ్మలు చిట్లించాడో ఇక నీ పని అయిపోయినట్టే లెక్క. దురదృష్టవశాత్తు నా విషయంలో జరిగిందేంటంటే టాటా ఇండస్ట్రీస్లో డైరెక్టర్గా ఉన్న మా మామయ్య జాన్ మొత్తై జహంగీర్కి బాస్. నా ఉద్యోగం విషయంలో సమర్థుడైతేనే నన్ను అప్రెంటిస్గా తీసుకోమని మా మామయ్య చెప్పాడు. దాంతో జహంగీర్కి అంగీకరించడం తప్ప మరో దారి లేదు. అయినా నాకు అప్రెంటిస్ నా సొంత మెరిట్తోనే వచ్చిందని నమ్ముతున్నాను. నన్ను జంషెడ్పూర్లో చేరమని నియామకం వచ్చింది. నా గురించి నేనే చెప్పాల్సి వస్తే నేను సమర్థున్నైన ఇంజనీర్ని, మంచి అప్రెంటిస్ని. నాకు అప్రెంటిస్ రావటానికి జహంగీర్కి చెప్పడమే కాకుండా మా మావయ్య మరో తప్పు చేశాడు.
ఒకరోజు ఆయన మా అప్రెంటిస్ హాస్టల్కి నన్ను చూద్దామని వచ్చాడు. అదే ఆయన చేసిన క్షమించరాని పొరపాటు. మా అధికార వర్గంలో అప్రెంటిస్లమైన మేమే అట్టడుగు వాళ్లం. ఎప్పుడూ ఏ సీనియర్ అధికారి మా హాస్టల్కి రాలేదు. దాంతో జాన్ ముత్తే నన్ను చూడటానికి రావటం అందరి కళ్లల్లో పడింది. అప్పుడు నేను ఎవరో వాళ్ళకి తెలిసింది. ఇంకా టాటా గ్రూప్లో నాకు తప్పకుండా వేగంగా ప్రమోషన్లు వచ్చేస్తాయని వాళ్ళంతా గట్టిగా నమ్మేశారు. అకస్మాత్తుగా అందరూ నా పట్ల మంచిగా ఉండటం, జాగ్రత్తగా ఉండటం మొదలుపెట్టారు. ఇది నన్ను భరించలేనంతగా కుంగదీసింది. దీనికి త్వరలోనే తెరదించాలనుకున్నాను. మా మావయ్య మరోసారి జంషెడ్పూర్ వచ్చినప్పుడు నేనిక్కడ ఉండాలని అనుకోవటం లేదు, ఇక్కడి నుండి బయటపడాలనుకుంటున్నాను, ఇక్కడ నేను కురియన్ని కాదు, కేవలం మీ పెద్ద మేనల్లుణ్ణి అని మర్యాదగానే చెప్పాను. చాలా మంచిది అని ఆయన తలూపుతూ అన్నాడు. వెంటనే, కానీ పరమ తెలివి తక్కువ ఆలోచన కూడా, నువ్వు మంచి అప్రెంటిస్వని నీ గురించి చెప్పారు, నువ్విక్కడ ఉంటే తప్పకుండా పెద్ద పదవుల్లోకి వస్తావు అని అన్నాడు. నేను వినదలుచుకోలేదు. పై చదువులకి స్కాలర్షిప్ కోసం బ్రిటిష్ ప్రభుత్వానికి అప్పటికే అప్లికేషన్ పెట్టినట్టు ఆయనకి చెప్పాను. దాంతో ఆయన చాలా అసంతృప్తి చెంది నేను అక్కడే ఉండటానికి చాలా గట్టిగానే ప్రయత్నించాడు. నేను అక్కడ ఉంటే పైకి వస్తాననే విషయంలో అనుమానమేమీ లేదు. కానీ నేను అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాను. ఈ పరిస్థితుల నుంచి నేను బయటపడాలని నా మనసు గట్టిగా చెబుతోంది. బ్రిటిష్ ప్రభుత్వం ఓ ప్రకటన చేసింది. అది England, New Zealand, Australia, Canada, America దేశాల్లో ప్రత్యేక శిక్షణకి 500 మంది భారతీయ యువకుల్ని ఎంపిక చేసి పంపించడం కోసం చేసిన ప్రకటన. నేను మెటలర్జీలోనూ న్యూక్లియర్ ఫిజిక్స్లోనూ మాస్టర్స్ డిగ్రీ చేయొచ్చనే ఆశతో దరఖాస్తు చేశాను. గవర్నమెంట్ స్కాలర్షిప్ సెలక్షన్ కమిటీ నుంచి ఇంటర్వ్యూ కోసం పిలుపు వచ్చిన అదృష్టవంతుల్లో నేనొకణ్ణి. ఇంటర్వ్యూ రోజున సెలక్షన్ కమిటీ అధ్యక్షుడు నన్ను కూర్చోమని చెప్పిన తర్వాత ఒకే ఒక్క ప్రశ్న వేశాడు. పాశ్చరైజేషన్ అంటే ఏంటి? నాకు దాని గురించి బాగా తెలీదు. సందేహిస్తూనే నిజాయితీగా చెప్పాను. నాకు దాన్ని ఎలా చేస్తారో తెలియదు, కానీ అది పాలని మరిగించడానికి సంబంధించిందని అనుకుంటున్నాను. కరెక్ట్, DAIRY ఇంజనీరింగ్ స్కాలర్షిప్ కోసం ఎంపికయ్యావు అని అన్నాడు. నేను నిర్ఘాంతపోయి, DAIRY ఇంజనీరింగా? నాకు మెటలర్జీలో గాని న్యూక్లియర్ ఫిజిక్స్లో గాని ఇవ్వలేరా అని అడిగాను. లేదు, ఇది కాకపోతే ఏదీ లేదు, మరోసారి ఆలోచించుకో అని అన్నాడాయన. నేను కాస్త సందిగ్ధంలో పడ్డాను. కానీ టాటా స్టీల్స్ నుంచి నేను బయటపడే మార్గం చూసుకోవాల్సి ఉందని నాకు తెలుసు. దాంతో చేరటానికి ఒప్పుకున్నాను. DAIRY గురించి నాకేమీ తెలియదని చెప్పటం వల్ల నేను అమెరికా వెళ్లేలోపు 8 నెలల పాటు నన్ను బెంగళూరుకి పంపించారు. అక్కడ ఇంపీరియల్ DAIRY రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉండడంతో DAIRY కి సంబంధించిన ప్రాథమిక విషయాల పట్ల అవగాహన కలుగుతుందని వెళ్ళాను. నేను బెంగళూరులోని ఆ సంస్థకి వెళ్ళి వెళ్ళగానే టాటా సంస్థను వదిలి రావటం ఎంత పెద్ద పొరపాటో అర్థమైంది. అక్కడ అధికారులు నన్ను పట్టించుకోలేదు. నేనేమో బయటివాణ్ణి, పైగా DAIRY గురించి తెలియనివాణ్ణి. అయినా అందరూ రావాలని కోరుకునే స్కాలర్షిప్ తెచ్చుకున్నవాణ్ణి. అందుకని DAIRY గురించి వాళ్ళు నాకు చెప్పాల్సిన దాని గురించి ఎవరూ పట్టించుకోలేదు. అక్కడున్న శిక్షకుల్లో కోదండపాణి అనే ఆయనైతే నా పట్ల ప్రత్యేకమైన అయిష్టత పెంచుకున్నాడు.
ఈ పరిస్థితి చేతులారా తెచ్చుకున్నది, అందుకని వెనక్కి తిరగడానికి లేదు. దాంతో అక్కడున్న ఇద్దరు DAIRY సాంకేతిక నిపుణులు ఏటీ దుదాని, ఫిరోజ్ మెడ్రాలతో స్నేహం చేశాను. మిగతా సమయమంతా హోటళ్లలోనూ సినిమా హాళ్లలోనూ గడిపేవాణ్ణి. విదేశాలకి వెళ్ళటానికి స్కాలర్షిప్ వచ్చేదాకా అలా ఎదురు చూస్తూ గడిపాను. నేను 1946లో చలికాలంలో లిబర్టీ వాడలో అమెరికా వెళ్ళాను. అక్కడ మిచిగాన్ స్టేట్ యూనివర్సిటీలో చేరి వాస్తవానికి DAIRY ఇంజనీరింగ్ చదవాలి. కానీ నేను అక్కడ చదివింది metallurgy, nuclear physics. Government scholarship తీసుకున్నాను కాబట్టి DAIRY ఇంజనీరింగ్లో కొన్ని చిన్న కోర్సులు మాత్రం చేశాను. మొదటి ఆటంబాంబ్ పేలటంతో న్యూక్లియర్ ఫిజిక్స్ మంచి అవకాశాలు ఉన్న రంగం అయింది. అసలు నా ఊహల్లో DAIRY ఇంజనీరింగ్ అనేది ఎక్కడా లేనే లేదు. ఆ రోజుల్లో DAIRY ఇంజనీరింగ్ చదవటానికి మిచిగాన్ స్టేట్ యూనివర్సిటీని ప్రపంచంలోనే ఉత్తమమైనదిగా పరిగణించేవారు. అదృష్టవశాత్తు బెంగళూరులో నేనున్నప్పుడు స్నేహితుడైన ఫిరోజ్ మెడోరా, ఇతని స్నేహితుడు హరిచంద్ ఎం దాలయ్య కూడా మిచిగాన్ యూనివర్సిటీలోనే చేరారు. ఈ దాలయ్య తర్వాత నాకు దగ్గర స్నేహితుడయ్యాడు. ఆ తర్వాత నాకు సహోద్యోగి కూడా అయ్యాడు. మెడోరా, దాలయ్య అంతకుముందు పూణే వ్యవసాయ కళాశాలలో కలిసి చదువుకున్నారు. దాలయ్యది కాస్త డబ్బున్న కుటుంబం అవటం వల్ల మిచిగాన్లో చదవటానికి సొంత ఖర్చుల మీదే వచ్చాడు. హుసేన్, మన్సూర్ అనే మరో ఇద్దరు భారతీయ విద్యార్థులు కూడా దగ్గర స్నేహితులయ్యారు. మేము ఐదుగురు భారతీయులం కలిసిమెలిసి ఉండేవాళ్లం. మాలో మెడోరా పార్సీ అతను, హుస్సేన్, మన్సూర్ ఇద్దరు ముస్లింలు, దాలయ్య హిందువు, నేను క్రిస్టియన్ని. ఇది జాతీయ సమైక్యతకి మంచి ఉదాహరణ. నేను అన్నిటినీ చాలా తేలిగ్గా తీసుకుంటూ రోజులు ఆషామాషిగా గడిపేవాణ్ణి. అందుకని నేను చివరికి ఏమవుతానో అని దాలయ్య బాధపడేవాడు. అతనికి నా మీదేమీ ఆశ లేదు. దాంతో బాధ్యతను నెత్తిన వేసుకుని నాకు సలహా చెప్పేవాడు, కోపంతో తిట్టేవాడు. నేను చాలా సాయంకాలాలు బయటే గడుపుతున్నానని, చదవాల్సినంత చదవటం లేదని, లాబొరేటరీలో ఖచ్చితంగా ఉండాల్సినంత సమయం ఉండటం లేదని తను అనుకునేవాడు. చివరికి ఒక రోజున అతని నసనిక భరించలేక చెప్పేశాను, దాలయ్య, నీ డిగ్రీ నువ్వు తెచ్చుకో, నాది నేను సంపాదించుకుంటాను. ఆపసోపాలు పడుతూ నువ్వు డిగ్రీ సంపాదిస్తావు, ఆడుతూ పాడుతూ నేను సంపాదిస్తాను. ఈ మాటని దాలయ్యకి రుజువు చేసి చూపించాను. నేను జీవితాన్ని ఆనందంగా గడుపుతూనే డిస్టింక్షన్తో మాస్టర్స్ డిగ్రీ తెచ్చుకున్నాను. యూనివర్సిటీలో ఉన్నప్పటి ఆ రోజులు అద్భుతమైనవి. నాకు టెన్నిస్ ఛాంపియన్షిప్ వచ్చింది. నా స్నేహితులతో సాయంత్రాలు హుషారుగా ఉత్తేజంతో గడిపాను. చాలా చర్చించుకుంటూ ఉండేవాళ్లం. మూడో ప్రపంచ దేశాల సామర్థ్యం ప్రశ్నార్థకమైనప్పుడు ఆ రోజుల్లో మామూలుగా చేసే జాతి విద్వేష వ్యాఖ్యల్ని సమర్థంగా ఎదుర్కొని స్థానికుల్ని ఎక్కడుంచాలో అక్కడుంచాను. అయినా నేను చదువుల్లోనూ బాగానే ఉన్నాను. నా పరిశోధన విషయం చాలా ఆసక్తికరమైంది. హెరిడిటీ ఇన్ క్యాస్ట్ ఐరన్ అనే దానిలో నేను పూర్తిగా లీనమైపోయాను. కార్ఖానా వాళ్లలో క్యాస్ట్ ఐరన్ వారసత్వం ఉందనే నమ్మకం చాలా కాలం నుంచి ఉంది. నా పరిశోధన అంతా ఇది కల్పన లేక వాస్తవమా అనేది పరిశీలించటం.
వారసత్వం ఉండటం వాస్తవమే అని నా పరిశోధనలో ఖాయంగా తేలింది. అది క్యాస్ట్ ఐరన్ అయినా మరొకటి అయినా గతం నుంచి మనం బయటపడలేమని రుజువైంది. మనం క్యాస్ట్ ఐరన్ని ద్రవీకరించి మరొకటి తయారు చేసినప్పుడు ఈ మారిన దానిలో కూడా దాని గతం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నేను పరిశోధన చేస్తున్నప్పుడు మా ప్రొఫెసర్ నేను కొలాయిడల్ ఐరన్ తయారు చేశాం. దానిలో కార్బన్ని పొడిపొడిగా ఉండే చిన్న చిన్న పెచ్చులుగా కాకుండా గుండ్రటి ఆకారంలో చేశాం. దీన్ని బట్టి ఉక్కులాగా కాస్ట్ ఐరన్ కి కూడా సాగే గుణం ఉందని అర్థమవుతుంది. ఒకరోజు మా ప్రొఫెసర్ వచ్చి ఈ విషయంలో మరొకరెవరో మనకన్నా ముందంజలో ఉన్నారు అని చెప్పారు. అలా కాకుండా ఉంటే మేం లక్షాధికారులం అయి ఉండేవాళ్లం. ఒక రకంగా ఇది మంచికే జరిగిందనుకోవాలి. నేను లక్షాధికారిని అయ్యుంటే అమెరికా వదిలి వచ్చేవాణ్ణి కాదేమో. నేను మెటలర్జీలోనూ న్యూక్లియర్ ఫిజిక్స్లోనూ మాస్టర్స్ డిగ్రీ సంపాదించిన తర్వాత నలుగురు స్నేహితులతో పాటు భారతదేశం వచ్చేశాను. దాంతో నా జీవితంలో సమస్యల్లేని ఘట్టం ముగిసింది. మేము ఐదుగురం భారతదేశం వచ్చినప్పుడు మన అనుమతి లేకుండానే మన దేశాన్ని బ్రిటిష్ వారు ఎలా విడగొట్టారో చూసి నివ్వెరపోయాం. హుసేన్, మన్సూర్ కొత్తగా ఏర్పడ్డ పాకిస్తాన్కి వెళ్లిపోయారు. మిగిలిన ముగ్గురం భారతదేశంలో ఎవరి పనుల్లో వాళ్ళు పడ్డాం. ప్రభుత్వం నన్ను స్కాలర్షిప్ మీద పంపటం వల్ల నేను వచ్చేసినట్టు పద్ధతి ప్రకారం రిపోర్ట్ చేశాను. టాటా ఇండస్ట్రీస్లో డైరెక్టర్గా ఉన్న మా మావయ్య జాన్ ముత్తై అప్పుడు స్వతంత్ర భారతదేశానికి ఆర్థిక మంత్రి అయ్యారు. నేను ఢిల్లీలో ఆయనతోనే కలుసున్నాను. నేను విదేశాల్లో చదువుకొచ్చిన వాడిని అవటంతో ఆ రోజుల్లో శుభ్రమైన బట్టలు వేసుకుని దర్జాగా ఉండేవాణ్ణి. నా వేషం కొద్దిమందికి కోపం తెచ్చి ఉంటుంది. నాకు ఇష్టమైన బట్టలు పచ్చ చొక్కా, పసుపు ప్యాంటు, పచ్చ రంగు ఊలు టోపీ. నేను చక్కగా తయారై ఒకరోజు ఉదయం విద్యా విభాగం అండర్ సెక్రటరీని కలవటానికి వెళ్ళాను. ఆయన నన్ను ఎగాదిగా చూసి, ఓ మీరేనా కురియన్, మీరు అదృష్టవంతులు. ఇతరులు చాలా మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. కానీ మీకోసం ఓ ఉద్యోగాన్ని సిద్ధంగా ఉంచాం. మీరు ఆనంద్ అనే చోటుకు వెళ్లి చేరాల్సి ఉంటుంది అని అన్నారు. ఆనంద్ ఎక్కడుంది అని అడిగాను. బొంబాయికి దగ్గరలో అని ఆయన చెప్పారు. మిచిగాన్ స్టేట్ యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఇంజనీరింగ్ డీన్ నేనంటే చాలా ఇష్టంగా ఉండేవాడు. దాంతో నా చదువు పూర్తవగానే యూనియన్ కార్బైడ్ అనే కంపెనీ వారికి నన్ను సిఫారసు చేశాడు. వాళ్ళు కలకత్తాలో ఫ్యాక్టరీ పెడుతూ నెలకి 1000 రూపాయల బేసిక్ జీతంతో ఉద్యోగం ఇస్తామని రమ్మన్నారు. దాంతో ప్రాముఖ్యం లేని ప్రభుత్వ ఉద్యోగం అవసరం లేదనిపించింది. నా ధోరణికి అండర్ సెక్రటరీ అంతగా సంతోషించలేదు. చివరికి ఆనంద్లో ఉద్యోగం పట్ల నా ఆసక్తి ఏమీ లేదని చెప్పగానే ఆయన చికాకు పడ్డాడు. ఏంటలా మాట్లాడుతున్నావు? ఆనంద్కి వెళ్లకపోతే పై చదువుల కోసం ప్రభుత్వం మీ మీద ఖర్చు పెట్టిన 30,000 రూపాయలకి కోర్టుకి ఈడుస్తాను అని అరిచాడు. దాంతో నాకు మరో దోవ లేదనిపించింది. నా మీద ఖర్చు పెట్టిన డబ్బు ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేయటానికి నాకు అవకాశం లేదు. నేను ఆనంద్ వెళ్ళి తీరాలి. నేను అతని దగ్గర నుంచి బయటికి వచ్చే ముందు నా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వటానికి కాస్త ఆగమని అండర్ సెక్రటరీ చెప్పాడు. కానీ ఆ రోజు మధ్యాహ్నం భోజనానికి వస్తానని ముందే మా అత్తయ్యకు చెప్పాను. అప్పటికే చాలా ఆలస్యమైంది. అందుకని నేను వేచి ఉండలేనని చెప్పాను. దాంతో ఆయన అగ్గి మీద గుగ్గిలం అయిపోయాడు. నీ అపాయింట్మెంట్ లెటర్ కోసం నువ్వే ఆగలేవా?
ఇలా అయితే నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళలేవు, దీంట్లో అనుమానమేమీ లేదు. అయితే ఒక పనిచేయి, ఢిల్లీలో నీ అడ్రస్ ఇవ్వు, ఆ ఉత్తరం అక్కడికి పంపిస్తాను అని అన్నాడు. అప్పుడు కేర్ ఆఫ్ గౌరవనీయ డాక్టర్ జాన్ ముత్తై అనే అడ్రస్ రాసిచ్చి భోజనానికి త్వరగా వెళ్ళిపోయాను. అయితే నువ్వు విముక్తి పొందావా అని మా మావయ్య నవ్వుతూ అడిగారు. ఆయన కాస్త మంచి మూడ్లోనే ఉన్నాడనుకుని కాస్త సహాయం చేయమని అడిగాను. ఆయన కాదనేశాడు. పైగా నన్ను ఎత్తి పొడుస్తూ టాటా నుంచి వెళ్ళిపోవద్దని చెప్పాను, ప్రభుత్వోపకార వేతనం తీసుకోవద్దని చెప్పాను. అయినా నా సలహాను తిప్పికొట్టావు. నీ ప్రయత్నాలతోనే నీ భవిష్యత్తు నిర్మించుకోవాలనుకున్నావు, వెళ్ళి నిర్మించుకో, నేనేమీ సహాయం చేయను. నీ పక్క నువ్వే తయారు చేసుకున్నావు, ఇప్పుడు వెళ్ళి దాని మీద నడుం వాల్చు అని అన్నారు. భారత ప్రభుత్వం నన్ను మోసం చేసినట్టు అనిపించింది. నాకు తర్వాత తెలిసిందేంటంటే బెంగళూరులోని Imperial Dairy Research Institute dairy ఇంజనీర్గా మంచి ఉద్యోగం ఇవ్వటానికి నిజానికి నన్నే ఎంపిక చేశారు. కానీ నేను భారతదేశం వచ్చాక DAIRY డిపార్ట్మెంట్లో అధికారులందరూ కుమ్మక్కై కేవలం డిప్లొమా ఉన్న కోదండపాణిని నా స్థానంలో బెంగళూరుకి పంపించారు. నన్నేమో ఆనందికి పంపటానికి నిర్ణయించారు. దీంతో నాకు రావాల్సిన ఉద్యోగాన్ని రాకుండా చేయడంతో మోసం చేశారనిపించి నాకు చాలా కాలం కోపంగా ఉండేది. ఆ ఉద్యోగంలోనే నేను చేరుంటే ఏమై ఉండేదో, బహుశా నేషనల్ DAIRY రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి డైరెక్టర్గా రిటైర్ అయి ఉండేవాణ్ణి. దీనికి బదులు ఇంకా ఎక్కువ సవాళ్లతో ఉన్న జీవితం ముందుండబట్టి నాకు తెలియని చోటు ఆనంద్కి నన్ను పంపారు. నా పైవాళ్ళు నా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లో ఇతను సమర్థుడైన అధికారి కాలేడు అని రాశారని ప్రభుత్వానికి DAIRY అభివృద్ధి సలహాదారుడైన ఆర్ కొత్వాలా నాకు చాలా కాలం తర్వాత చెప్పాడు. ఈలోపు నేను జాన్ ముత్తై మేనల్లుండని తెలిసి అండర్ సెక్రటరీ నాకు ఎక్కువ జీతం వచ్చేటు నెలకి 600 రూపాయలుగా సిఫారసు చేశాడు. దీనికి ఆర్థిక మంత్రిత్వ శాఖ అనుమతి అవసరం. మా మామయ్య ఆర్థిక మంత్రి అవటం వల్ల ఇది పెద్ద కష్టమైందేమీ కాదనుకున్నాడు. ఆర్థిక మంత్రిత్వ శాఖ అంగీకరించదు అని మా మావయ్య అన్నాడు. దాంతో మా అత్తయ్య తనకు మంచి జీతం వస్తుంటే మధ్యలో మీకొచ్చిన ఇబ్బందేంటి అని ఆయన్ని అడిగింది. అతనికి రాకుండా చూడటమే నా పని అని జాన్ మొత్తై సమాధానమిచ్చాడు. ఆ రోజుల్లో భారత ప్రభుత్వ నియమాలు ప్రమాణాలు ఆ స్థాయిలో ఉండేవి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.